మీరు పదిహేను లక్షల రూపాయలు డిపాజిట్ చేసి ఉంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. డిసెంబర్, జనవరి నెలల్లో దాదాపు ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల మందికి ఆదాయపు పన్ను శాఖ నోటీసులు పంపింది. బ్లాక్ మనీపై మోదీ ప్రభుత్వం నిరంతరం అనేక పెద్ద నిర్ణయాలు తీసుకుంటోంది. ప్రభుత్వం కూడా కొత్త నిబంధనలు రూపొందించింది. కొత్త నిబంధనల ప్రకారం ఆదాయపు పన్ను శాఖ మీ అన్ని లావాదేవీలపై ఒక కన్నేసి ఉంచుతుంది. అటువంటి పరిస్థితిలో మీ ఆదాయపు పన్ను రిటర్ను ఫైల్ చేసేటప్పుడు మీరు అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం స్వయంచాలకంగా సమాచారాన్ని పొందే అటువంటి ఐదు లావాదేవీల గురించి తెలుసుకుందాం. నోట్ల రద్దు సమయంలో బ్యాంకులో పదిహేను లక్షలు డిపాజిట్ చేసిన వారికి ఆదాయపు పన్ను శాఖ పన్ను నోటీసులు పంపింది. నిబంధనల ప్రకారం మీరు బ్యాంకులో ఒక ఆర్థిక సంవత్సరంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఖాతాలలో మొత్తం పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ నగదు డిపాజిట్ చేస్తే అప్పుడు బ్యాంకు ఈ సమాచారాన్ని ఆదాయపు పన్ను శాఖకు అందిస్తుంది. దీని ఆధారంగా ఆదాయపు పన్ను శాఖ ఈ డబ్బు మూలాన్ని మిమ్మల్ని అడగవచ్చు. ఒకటి లక్ష లేదా అంతకంటే ఎక్కువ క్రెడిట్ కార్డ్ బిల్లు చెల్లింపుల గురించి కూడా బ్యాంక్ ఆదాయపు పన్ను శాఖకు సమాచారం అందించాలి. ఇది కాకుండా ఒక ఆర్థిక సంవత్సరంలో పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ క్రెడిట్ కార్డ్ బకాయిలను సెటిల్ చేయడానికి చెక్, ఆన్లైన్ లేదా నగదు వంటి ఏదైనా విధానంలో చేసిన చెల్లింపుల గురించి బ్యాంక్ ఆదాయపు పన్ను శాఖకు అందించాలి. అదేవిధంగా ఒక వ్యక్తి ఆర్థిక సంవత్సరంలో పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువైన మ్యూచువల్ ఫండ్లను కొనుగోలు చేస్తే ఫండ్ హౌస్ దాని గురించి ప్రభుత్వానికి తెలియజేయాలి. దీంతో మీకు ఆదాయపు పన్ను శాఖ నుంచి నోటీసులు రావచ్చు. తర్వాత మీరు వివరణ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువైన విదేశీ కరెన్సీని కొనుగోలు చేస్తే విదేశీ కరెన్సీని విక్రయించే వ్యక్తి దాని గురించి ఆదాయపు పన్ను శాఖకు సమాచారం ఇవ్వాలి. ఇలాంటి లావాదేవీలు చేసినా నోటీసులు రావచ్చు. ఒక వ్యక్తి ఒక ఆర్థిక సంవత్సరంలో పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువైన బాండ్లు లేదా డిబెంచర్లను కొనుగోలు చేస్తే కంపెనీ లేదా సంస్థ దానిని ఆదాయపు పన్ను శాఖకు నివేదించాలి. ఇలాంటి లావాదేవీలు జరిపినా ఆదాయపు పన్ను శాఖ మీకు నోటీసులు పంపవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.